నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము గతంలో ఒక వీడియో చేశామండి దీపారాధనకి సంబంధించి. ఏ నూనెతో ఏ ఎన్ని ఒత్తులు వేయాలి, ఏ సమయం, ఇలా రకరకాల ప్రశ్నలన్నిటికీ మనము వీడియో రూపంగా చెప్పాం. మళ్ళీ కొన్ని ప్రశ్నలు వచ్చాయండి దీపారాధనకి సంబంధించి. దీపారాధన చేసేటప్పుడు చెయ్యకూడని పనులేంటి ఇంకా ఉన్నాయి. ముందు దీంతో స్టార్ట్ చేద్దాము, మధ్యలో నేను నిన్ను మళ్ళీ మిమ్మల్ని అడుగుతాను.
చేయకూడని పనులు ఎవరితోటైనా మాట్లాడుతూ చేయకూడదు, శ్రద్ధగా చేయాలి.
పనులు
ఏదైనా శ్లోకమో స్తోత్రమో భగవన్నామ సంకీర్తనో,
దేవుడి పాటలు వింటూ చేయొచ్చా?
ఒకవేళ మనకు ఆ శ్లోకాలు రావనుకో, మనం ఏదో కౌసల్య సుప్రజారామో ఏదో పెట్టుకుంటాం పక్కన, ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి కదా, అది వింటూ దీపం పెట్టుకోవచ్చు.
అవును,
ఒకవేళ నీకు శ్లోకాలు అవి రాకపోతే కనుక ఎవరితోటైనా మాట్లాడుతూ కానీ ఫోన్లో మాట్లాడుతూ కానీ దీపారాధన చేయకూడదు. దీపం ఆరాధన ఎంతసేపు చేస్తాం? దీపారాధన అరగంట పట్టదు కదా, అర నిమిషం వ్యవహారం.
అంతే.
ఏం చేస్తాం? దేవతారాధన ఎక్కడ చేసుకుంటామో ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయటం ఏరు ప్రతిరోజు చేసుకోవాలి. ఒకవేళ దేవుడిది ఏదైనా మందిరం లాంటిది ఉంటే మందిరాన్ని కొంచెం నిన్నటి పువ్వులు తీసేయటం, నిర్మాల్యం తీసేయటము, తర్వాత యువతల వైపు ఒకసారి కొంచెం తుడుచుకోవటము. పటాలన్నీ ప్రతిరోజు తుడవటము అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఏవో రెండు పటాలు ఉంటే తుడుచుకుంటారు, అరడజన్ పటాలు ఉండి విగ్రహాలు అవి ఇవి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు?
అవును.
అందుకని పై పైన బయట భాగం తుడుచుకోవటం, మందిరానికి ముందు భాగం కాస్త నీళ్ళు చల్లి తడిబట్టి పెట్టి తుడిచేసుకుని ముగ్గేసుకోవటం, కడుక్కుని వేసుకుని పాతకాలంలో చేసేవాళ్ళు. ఇప్పుడు అవకాశాలు కొంచెం ఇళ్లలో తక్కువ ఉన్నాయి కదా, ఇది చేయటం. ఈ సమ్మార్జన అంటే ఈ శుభ్రం చేసేటప్పుడు మీరు ఏదైనా స్తోత్రాలు అవి మొదలుపెట్టి చదువుకోవచ్చు. ఇదంతా భగవదారాధనలోకే వస్తుంది. ఇల్లు ఊడవటం కాదు, దేవతా మందిరం శుభ్రం చేయటము, మందిరం ముందు ముగ్గు వేసుకోవటము దేవతార్చన కిందకే వస్తుంది. అర్చనకి సమ్మార్జన, తుడుపు అనమాట. అది ఏదైనా చదువుకోవచ్చు. ఈ ముగ్గు వేసుకుంటామా, చేతులు కడుక్కుని అప్పుడు ఓ దీపారాధన కుందు ఓ పళ్ళెం, దాంట్లో దీపారాధన కుందుని పెట్టడం, రెండు బత్తులు నలిపి సరిపడా మనకు కావాల్సిన సైజుకి చేసుకోవటం. దీంట్లో కుందులో నూనె కానీ కొబ్బరి నెయ్యి నూనె, నువ్వుల నూనె, తర్వాత ఏమో మన నెయ్యో, మన అలవాటుని బట్టి మన అవకాశాన్ని బట్టి వేయటం. ఈ ఒత్తులు అందులో వేసుకోవటం. ఈ సమయం అంతా కూడా మీరు దీని మీద మాత్రం దృష్టి పెట్టుకోండి. చేయవలసిన విధి ఏంటంటే శ్రద్ధ. ఆ కాసేపు వేరే వ్యవహారాన్ని రానివ్వబోకండి, మాట్లాడుతూ చేయబోకండి.
ఆలోచించొద్దు,
చేస్తే భగవన్నామ సంకీర్తన. ఒకవేళ మనకు శ్లోకాలు శాస్త్రాలు ఏమీ రావు, శ్రీరామ అనుకోవటం వస్తుంది కదా, శ్రీరామ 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 అనుకుంటూ నారాయణ కృష్ణ తండ్రి పరంధామాన్ని భగవంతుణ్ణి తలుచుకోవటం.
ఓకే
నేను కూర్చున్నప్పుడల్లా అంటాను, నువ్వు అంతమందిని పిలుస్తారా అంటావు, అంతమంది నేను అవన్నీ చెప్పుకుంటూనే చేస్తా.
అవును.
పడుకోగానే కూడా నాకు అదే అలవాటు. ఇక వేరే దానికి తావులేదు. మనం నోటితోటి ఒక శబ్దం బయటకు వస్తుంటే బుర్ర ఇంకోటి ఆలోచించదు.
ప్రధానమైనది అది. ఇప్పుడు వీటిని మనం నోట్లో అనుకుంటూ ఉంటే కొన్ని అంటాం, కొన్ని అనకపోతాం.
అవునండి.
పైకి అంటున్నాం అనుకో, దానికి ఏంటంటే అట్మాస్ఫియర్ బాగుంటుంది, మనకే అట్మాస్ఫియర్ బాగుంటుంది. ఇవన్నీ చేయలేము అనుకుంటే చక్కగా ఏ ఫోనో ఏ టేప్ రికార్డరో మనకి సిస్టమ్ ఉంటే అదో ఆన్ చేసుకుని అందులో నుంచి గోవిందనామాలు కేశవనామాలు ఏవో వినపడుతూ ఉంటాయి, అవి ఆన్ చేసుకుని ఈ పని చేసుకోండి. శ్రద్ధ చాలా ముఖ్యం. నువ్వు ఎన్ని దీపాలు పెట్టావు, ఎంత నెయ్యి పోసావు, ఏ నెయ్యి కొన్నావు, అవేమీ కాదు, నువ్వు ఎంత శ్రద్ధగా చేసావు అనేది అత్యంత ముఖ్యమైన విషయం.
ఓకే. ఓకే. వస్త్రధారణ ఎలా ఉండాలి రమ్మగారు?
ఈ వస్త్రాలు ఎప్పుడు కూడా ఉతికిన బట్టలు పెట్టుకోండి. ఒక డ్రెస్సో ఒక చీరో దానికోసం ఉంచుకోండి. ఈ పూట వేసుకున్నాం రేపు వేసుకోవచ్చు అంటే ఆ బట్టలతోటి మీరు అన్నం తినకుండా బయటికి వెళ్ళకుండా ఉంటే ఈ పూట దీపం పెట్టుకున్న బట్టల్ని చీరని విడిచి పైన పెట్టుకుని దాన్ని జాగ్రత్తగా ఉంచుకుని చేయొచ్చు. లేదా ఈజీ మెథడ్ ఏంటంటే పొద్దునే ఉతికిన బట్టలు వేసుకోండి, చకచకా దీపం పెట్టేసుకోండి, అప్పుడు ఈ బట్టలు మార్చేసుకోండి, సాయంత్రం ఇంటికి వచ్చాక వేసుకుంటారు అదే డ్రెస్సు, అదే చీర కట్టుకుంటారు. ఇలా ప్లాన్ చేసుకోండి.
కానీ ప్రత్యేకించి ఒకటి ఏదన్నా ఉంచేసుకుంటే బెటర్ ఏమో కదా, ఒక డ్రెస్ కానీ చీర అయితే చీర కానీ.
ఉంచుకోగలిగినా కూడా ఉంచుకోగలిగినా కూడా బాగానే ఉంటుంది. అది అక్కడే అదే దేవుడి గది దగ్గరే ఎక్కడో పైన మళ్ళీ ముట్టుకోకుండా, మళ్ళీ అల్మార్లో అన్ని బట్టల్లో కలిపేసేసుకోకుండా ఇట్లా ఉంచుకుంటే బాగుంటుంది.
అవునా?
పాతకాలపు మడి పద్ధతి, ఆర్థడాక్స్ విధానం అన్నమాట.
అదే.
ఇప్పుడు మేము దసరాలకు పెట్టుకు మామూలు రోజుల్లో మడి గిడి నాకు కూడా ఏముండదు, మీలాగానే చేస్తాను నేను. దసరా పది రోజులు, శరన్నవరాత్రి వసంత నవరాత్రులు పది రోజులు ఏదైనా ఒక నియమం పెట్టుకుంటే, వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం, శ్రావణ మాసంలో నా మడి చీర ప్రత్యేకంగా ఉంటుంది.
ఓకే.
నేను ఆ మడి చీరే కట్టుకుంటాను, ఆ దాంతో మంచినీళ్ళు కూడా తాగను. పూజ అయిపోయాక మళ్ళీ చీర విప్పి పైన పెట్టుకుంటాను, మామూలు వేరే బట్టలు కట్టుకుంటా. మళ్ళీ రేపొద్దున దేవుడి గందరిలోకి అడుగు పెట్టేటప్పుడే ఆ మడి బట్ట కట్టుకుంటాం. అదొక పాత పద్ధతి.
అదేలేండి.
దానికి అవన్నీ విధానాలు అలవాటు ఉండాలి, అవకాశాలు ఉండాలి.
ఎవరింటి పరిస్థితులు బట్టి వారు వారి
వాళ్ళు మీరు అంత పద్ధతిగా చేయలేకపోయినా కూడా ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్ ఉతికిన బట్టలు మాత్రం వస్త్రధారణ అది పెట్టుకోండి. అండ్ ప్రాపర్గా అరకొర బట్టలతోటి దేవతార్చనకి కూర్చోకూడదు, తడి బట్టలతోటి కూర్చోకూడదు, తడి బట్టతోటి దీపారాధన అవి చేయకూడదు. మంచి ప మంచిది కాదు, అది అశుభం అంటారు.
అవును.
తడి తువ్వాలతో మగవాళ్ళు ఏం చేస్తారంటే, మగవాళ్ళ సంగతి చెప్పాలి, చాలామంది తువ్వాలు కట్టుకొచ్చి స్నానం చేసి టవల్ కట్టుకొస్తారా, దేవుడి దగ్గర నిలబడి దండం పెట్టుకుని దీపారాధన, చాలా తప్పు, చేయకూడదు అట్లా. తడి బట్టలతో చేసే దీపారాధన ఎవరైనా మరణించినప్పుడు అశౌచంలో చేసేది, అది మాత్రం చేయబోకండి. ఫ్రెష్లో లుంగియో ఏదైనా కట్టుకుని ఉపరి వస్త్రం ఒకటి వేసుకుని పైన అప్పుడు దీపం పెట్టించండి. మగవాళ్ళకి గనక ఇంట్లో దీపాలు పెట్టే అలవాటు ఉన్న వాళ్ళకి, దేవతార్చన చేసుకునే అలవాటు ఉన్న పెద్దవాళ్ళకి మనం చెప్పేది ఏం లేదమ్మా.
అవునండి.
అలా కాకుండా ఇది కేవలం ఒట్టిగా దీపారాధన చేసుకుని ఓం అని దేవుడికి దండం పెట్టుకునే వాళ్ళకి మాత్రమే ఇవి.
ఆల్రెడీ మనకి ఇళ్లలో పద్ధతులుండి మనకు అలవాటు ఉండి మనం అదే వ్యవహారాలలో సంవత్సరాలు పండిపోయిన వాళ్ళకి మనం చెప్పేదే లేదు. ఇది లేటెస్ట్ పిల్లలకి.
ఓకే.
ఇంతకుముందు జీవితాల్లో ఈ వ్యవహారం లేదు, దీపం పెట్టుకుంటే బాగుంటుందని మనసుకు తోచి పెట్టుకునే వాళ్ళకి, ఇళ్లల్లో అలవాట్లు లేని వాళ్ళకి మాత్రమే సీరియస్లీ. వీళ్ళకి ఇంకా కాంప్లికేటెడ్ చేసి అలా చేయాలి కదా ఇలా చేయాలి కదా అంటే అసలు దేవత దీపారాధన చేయటమే ఒక పెద్ద విషయం. ఇది కాంప్లికేషన్స్ ఎందుకు పెట్టుకోవాలి అందులో?
అంతే.
ఈజీగా చేసుకుంటే సరిపోతుంది కదా.
చేసుకుంటే శ్రద్ధ పెట్టి.
ఇలా చేయండి, శ్రద్ధ పెట్టి చేసుకుంటే సరిపోతుంది.
మరి తలస్నానం చేస్తాం కదా రమ్మగారు, ఎట్లా తడి జుట్టు ఆరాలా లేకపోతే ఎట్లా, అది ఎట్లా?
తలస్నానం చేస్తే తలకి పిడ పెట్టుకుంటారు చాలామంది, టవల్ చుట్టేసుకుంటాం కదా.
టవల్ చుట్టేసుకుంటాం.
నెత్తి మీద టవల్ తోటి దీపం పెట్టకూడదు. తడి జుట్టుతో నీళ్లు కారిపోతూ ఉండకూడదు. జుట్టు ఆర్పేసుకోండి సగప సగపడైన. ఆరిన జుట్టుని కొంచెం సంస్కరించి ముడి వేసుకుని దీపం పెట్టాలి. జుట్టు విరబోసుకుని దీపారాధన చేయకూడదు. జుట్టులో నుంచి నీళ్లు కారుతూ తడి తలతోటి దీపారాధన అశుభం, అది మంచిది కాదు. అది మరణానంతర వ్యవహారాలు అవి. మనం రోజువారీ దేవుడికి చేసుకునేటప్పుడు మీరు ఇలాంటిది చేయాలంటే అమ్మ సమయం పెట్టుకోవాలి. ఆఘ మేఘాల మీద నీళ్లు పోసుకుని అలాగే నీళ్లు ఓడుకుంటూ వచ్చి ఎలాగోలాగా దీపం పెట్టి అట్లా చెయ్యొద్దు. మీకు భగవంతుడి పట్ల శ్రద్ధ, ఈ పని పట్ల ఆసక్తి ఉంటే టైం మేనేజ్మెంట్ ప్రాక్టీస్ చేయండి. పది నిమిషాలు తల గబగబా పిడపెట్టుకుని తుడిచేసుకోవాలి తలని. ఇప్పుడు నేను ఎప్పుడు ఇలాగే కనపడతానా జయ? ఇలాగే ఉంటా కదా. నేను జుట్టు పైకి పెట్టకుండా దీపం పెట్టుకోను, నా జుట్టు మడత పెట్టి ఉంటుంది. అందుకనే కొసలు మెలికలు తిరిగిపోయి ఉంటాయి. ఎప్పుడు అంటావా నువ్వు?
అవునవును,
ఎందుకు అంటే నేను స్నానం చేస్తే తల పైకి మడుచుకుని నాకు కొసలు కిందకుండి దీపం పెట్టే పద్ధతి లేదు మా ఇళ్ళల్లో.
పైకి పెట్టాల్సిందే.
పైకి పెట్టాల్సిందే. పూజ చేసుకున్నా ఏ పూజ చేసుకున్నా ప్రతిసారి నేను అదే చేస్తా. ప్రతిరోజు నిత్యం జుట్టు పైకే ఉంటుంది, పైకి పెట్టకుండా చేయరు. కొసలు మడవటం అనేది ఒక విధానం. కొసలు విడిచి దీపారాధన పూజా విధానము చేయదు.
దీపం పెట్టకూడదు.
ఇలా మామూలు రోజు కూడా ఉంటాను.
ఆలయాల్లో కూడా వెళ్ళకూడదు అంటారు కదా రమ్మగారు?
ఆలయాలకు కూడా నైంటీ నైన్ పర్సెంట్ వెళ్ళకుండానే ఉంటాను జయ. పర్వదినాల్లో వెళ్ళే ఆలయాలకైతే అలాగే చేస్తా. ఇప్పుడు దానికి సాచి పడలేదు అనుకో, జుట్టుకి అవకాశం లేదు, కుదరలేదు. ఇంకోటి ఏంటంటే ఇటీవల కాలంలో పెద్ద అయ్యాక బాగా వస్తుంది ఆ సమస్య, తలనొప్పి. ఆ క్లిప్పు పెట్టుకుంటే
పైకి పెడితే.
ముడేసుకుంటే తలకాయ నొప్పి వచ్చేస్తుంది.
అవునండి, అమ్మ కూడా అదే మాట అంటారు రమ్మగారు, కొంచెం సేపు ముడి పెడితే తలనొప్పి వచ్చేస్తుంది అన్నమాట.
అదేమిటో అలా ఇబ్బంది. దేవాలయం సంగతి పక్కకు పెడితే మనం పెద్దగా అంతరాలయాల ప్రవేశాలు అవి చెయ్యట్లా, బయట నుంచి దండం పెట్టుకుంటాం.
లేవు కదా. అవునవును.
మనం చేసే పూజా విధానం అప్పుడు ఇదొక పద్ధతి అలవర్చుకోండి. మీ మీ ఆసక్తులు జుట్టు విరబోసుకోవద్దు, తడి జుట్టుతోటి ఉండద్దు. క్లిప్ పెట్టుకుని హెయిర్ అంతా కిందకి ఫాల్ అవుతూ మధ్య మధ్యలో చెయ్యి ఇట్లా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. మనం దేవాలయాలకు వెళ్తామా? ఇవాళ రేపు అందరూ పెద్దవాళ్ళు యాభై ఏళ్ల వాళ్ళ దగ్గర నుంచి చిట్టి పిల్లల వరకు జుట్లు ఇట్లా విరబోసుకుని వెళ్తారు దేవాలయాలు. వాళ్ళు ఎవరో వెళ్తారు కదండి వేరే స్టేట్లో అని అడుగుతారు. వాళ్ళ కర్మానుభవం వాళ్ళది, మంది కాదు, మనం వదిలేసేయాలి. మన విధి ఏంటంటే ఈ తల ముట్టుకున్న చేతితో తీర్థం తీసుకోకూడదు.
మన జుట్టు గనక రాలి దేవాలయంలో పడితే ఎంత పాపమో అది. ఒక శక్తి క్షేత్రం కదా. విసర్జించవలసిన వస్తువులు ఏమిటి? గోళ్ళు, జుట్టు. అవి అవి పూజనీయ స్థలాల్లో పడితే ఎట్లా? మన దేవుడి గదిలో రాలిపోతే కదా. అందుకే జుట్టు కొసలు ముడుచుకోవాలి.
ఓ
అది ప్రధానమైన విషయం. ఈ తల సవరించుకుంటూ దేవుడికి దండం పెట్టడము, దేవదేవత పాదాలు ముట్టుకోవటం లాంటివి చేయబోకండి. తలకు చక్కగా టైట్గా క్లిప్ పెట్టుకోండి, రెండు అల్లికలు అల్లి ఒక మూడేసుకోండి.
తప్పకుండా అక్క.
సంస్కృత కేశాలు, అసంస్కృత కేశపాసాలతో దీపం పూజ చేయకూడదు. అంటే తలకాయ దూకోకుండా చిందరవందరగా తడి పొడిగా అట్లా ఉండకూడదు. కాస్త ఒకసారి పై పైన కొంచెం అట్లా దువ్వి కొద్ది కొద్దిగా చిన్న క్లిప్ పెట్టుకోవటము, లేదా కాస్త రెండు అల్లికలు అల్లి కాస్త మడిచి పెట్టుకోవటము చేసి దీపం పెట్టుకోండి. తర్వాత తీసేద్దాం, ఏముంది, ఎంతసేపు పడుతుంది.
అది
ఇది జ్ఞాపకం పెట్టుకోండి. అవకాశం ఉంటే చేయండి అమ్మా. ఇప్పుడు ఇందులో ఏంటంటే నేను రెండు విషయాలు చెప్తా చేయండి. ఇవాళ రేపు ఎవరి ప్రయారిటీస్ వాళ్ళవి, ఎవరు ఎవరిని జడ్జి చేయకూడదు. ఈ రెండు మన స్లోగన్స్.
అవును,
మన జీవితం ఇలాగే వెళ్తోంది. ఇప్పుడు పెద్దవాళ్ళు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి వాళ్ళకి ఈ విధానాలు ఉంటే వాళ్ళని గౌరవించండి.
చెయ్యండి.
వారిని గౌరవించకుండా వాళ్ళ మనోభావాలు, భగవత్ సంబంధమైన మనోభావాలు దెబ్బతింటూ మీరు ఏది చేసినా ఫలించదమ్మా. ఎప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు. ఎందుకు వచ్చింది? పాజిటివ్ ఎనర్జీ లేదు చూడండి. వాళ్ళకి నచ్చేలా చేయండి. మీరే ఉన్నారు, మీకేదో బాగా చేసుకోవాలని ఉంది, ఏదైనా ఒక మంచి మాట ఒకరిని ఫాలో అయ్యి ఆ ఫాలో అయిన ప్రకారం చేయండి. దాంట్లో నుంచి బయటికి వెళ్ళద్దు. నియమం గనక పెట్టుకుని పనిచేస్తే ఎంత అద్భుతమైన ఫలితం ఇస్తుందో నియమం. నియమం ఇచ్చిన ఫలితం తపస్సు ఇస్తుంది.
బా
తపస్సు చేసిన వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలు లభిస్తాయో నియమబద్ధంగా ఉండే వాళ్ళకి అలాంటి ఫలితం లభిస్తుంది.
అట్లాంటి ఫలితాలు.
మీరు ఏ స్విచ్ వేస్తే ఏ లైట్ వెలగాలో మన ఇంట్లో తెలిసినట్టుగా మన జీవితంలో కరెక్ట్గా మనకి తెలుస్తుంది నియమం వల్ల. మీరు పెట్టుకుని పెట్టుకోండి, వాటిని దాటకండి. అందులో ఇలాంటివి కొన్నిటిని భాగం చేసుకోండి. భగవత్ సంబంధమైన వ్యవహారాల్ని ఇలాగే చేయాలి అని పెట్టుకోండి. దీంట్లో కఠోరమైనవి చెయ్యలేనివి పెట్టుకోవద్దు. సులువైనవి మానకుండా ఉండగలిగేవి తీసుకోండి.
అది
దానికోసం తాపత్రయపడద్దు. భగవంతుడు ఎంత సులువైన నియమానికైనా లొంగుతాడు. ఆయన కావాల్సింది ఏమిటి?
శ్రద్ధ.
అంతే, అదే కావాలి.
రైట్.
ఆ శ్రద్ధ ఆయనకి ఎంత అవసరమో మన జీవితానికి అంత అవసరం. ఇళ్లలో పెద్దవాళ్ళు ఉంటే వినండి.
ఖచ్చితంగా వారిని గౌరవించటం.
ఇప్పుడు ఇదే ఈ వ్యవహారంలోనే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, దేవాలయాలకి పిల్లలకి జుట్లు విరబోసి తీసుకెళ్ళొద్దు. దేవాలయాలు మన సౌందర్య ప్రదర్శన క్షేత్రాలు కాదు. ఇంతంత బారుడు జుట్లు ఉన్న వాళ్ళు కూడా జుట్టు విరబోసుకుని గుడికి వెళ్తారు. ఇక్కడేవో పెడతారు రెండు క్లిప్పులు, జుట్టు అంతా ఇట్లా కింద ఫాలింగ్గా ఉంటుంది.
ప్రయోజనం లభించదమ్మా. జాగ్రత్తగా చేయండి. మనం ఎక్కడికి గుడికి వెళ్ళామంటే ఏంటి, మనం ఒక్క పవర్ స్టేషన్ లోపలికి వెళ్ళి బయటకు వచ్చినట్టు ఎంత ఎనర్జైజ్ అయిపోవాలి మనం. మన ఎనర్జీని వేళ్లాడేసిన జుట్టు, మనం రాల్చేసిన వెంట్రుకలు లాక్కుపోతే ఎట్లా? అవి తీసుకోకూడదు కదా. ఈ జాగ్రత్త వహించండి. దీపం పెట్టేటప్పుడు కూడా ఇదే విధానాన్ని పాటించండి.
ఇవే నియమాలు.
ఇంకా
అంతే రమ్మగారు, చాలా అద్భుతంగా చెప్పారు. మళ్ళీ ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో ఉంటే మళ్ళీ మనం ఇంకొక వీడియోలో డిస్కస్ చేద్దాం.
మళ్ళీ అడుగుదాం. సరే, నమస్తే.
రైట్ రమ్మగారు, నమస్తే.
జయ.